పాదరక్షలు తలకిందులు అయితే అపశకునమా? ఒక చిన్న ప్రశ్నతో మొదలెడదాం. మీ ఇంటి తలుపు దగ్గర ఎప్పుడైనా పాదరక్షలు తలకిందులుగా పడి ఉన్నాయా? అది చూసి అయ్యో ఇది మంచిది కాదు అని ఎవరైనా అన్నారా? చిన్న విషయం అనుకుంటాం, కానీ పెద్దలు మాత్రం అదే పనిగా వెంటనే సరిచేయమంటారు. ఎందుకని? నిజంగా ఇది అపశకునమా లేదా మనకు తెలియని లోతైన కారణం ఏదైనా ఉందా? ఈ వీడియో చివరి వరకు చూస్తే మీరు కూడా మీ ఇంటి ముందు పాదరక్షలు ఎప్పటికీ తలకిందులుగా ఉండనివ్వరు. పాదరక్షలు అంటే కేవలం చెప్పులు కాదు, అవి మన ప్రయాణానికి గుర్తు, మన బయట ప్రపంచానికి ప్రతీక, మన శరీరాన్ని నేల నుంచి వేరు చేసే రక్షణ. అందుకే ఇంటి లోపలకి చెప్పులు తీసుకురావటం మన సంస్కృతిలో తప్పుగా భావిస్తారు. ఇంటి తలుపు దగ్గరే వాటికి ఒక స్థానం ఉంటుంది. అక్కడే ఈ నమ్మకం మొదలైంది. పెద్దలు ఏమన్నారు? పాదరక్షలు తలకిందులుగా ఉంటే ఇంటి శాంతి తలకిందులు అవుతుందని. అంటే ఏమిటి? వారి నమ్మకం ప్రకారం పాదరక్షలు మన పాదాల శక్తిని మోస్తాయి. ఆ శక్తి తలకిందులైతే ఇంటి వాతావరణం కూడా అస్తవ్యస్తం అవుతుంది. అందుకే అనవసరమైన గొడవలు, చిన్న మాట పెద్ద సమస్యగా మారటం, మనసులో అసహనం పెరగటం ఇవన్నీ జరుగుతాయని నమ్మారు. కానీ ఇది కేవలం నమ్మకమేనా? ఈ వీడియోని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. మరియు ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఒక లైక్ చేయండి. సైన్స్ ఏమంటుంది? ఇక్కడే అసలు ట్విస్ట్. సైన్స్ ఏమంటుందంటే మన మెదడుకి క్రమం అంటే చాలా ఇష్టం. సూటిగా ఉన్నవి, సరిగ్గా అమర్చినవి, సమతుల్యం ఉన్నవి అవి కనిపిస్తే మెదడు ప్రశాంతంగా ఉంటుంది. కానీ అస్తవ్యస్తం, తలకిందులు, అసమతుల్యం ఇవి కనిపించిన వెంటనే మెదడులో ఒక చిన్న అలారం మోగుతుంది, ఏదో తప్పుగా ఉంది అని. మనకు తెలియకుండానే టెన్షన్ మొదలవుతుంది. ఒక్కసారి ఊహించండి, ఉదయం ఇంటి నుంచి బయటకు వస్తున్నారు, పాదరక్షలు తలకిందులుగా కనిపించాయి, మనసులో చిన్న అసహనం. ఆ తర్వాత ట్రాఫిక్, పని ఒత్తిడి, చిన్న మాట, అదే అసహనం పెరిగిపోతుంది. ఇంటికి వచ్చాక చిన్న విషయం పెద్ద గొడవగా మారుతుంది. ఇదే కారణంగా పెద్దలు అన్నారు ఇది అపశకునం అని. ఇంకొక ముఖ్యమైన విషయం, పాదరక్షలు తలకిందులుగా ఉంటే తడబడే ప్రమాదం, జారిపడే అవకాశం, ప్రత్యేకంగా పిల్లలు, పెద్దవాళ్ళు. అందుకే పెద్దలు భయపెట్టే అయినా ఈ అలవాటు పెట్టించారు. సేఫ్టీని సంస్కృతి రూపంలో నేర్పించారు. రోజు చిన్న క్రమం పాటించే ఇళ్లల్లో క్రమశిక్షణ ఉంటుంది, మనసు స్థిరంగా ఉంటుంది, గొడవలు తక్కువగా ఉంటాయి. పాదరక్షలు సరిచేయటం చిన్న పని కానీ పెద్ద ప్రభావం. ఇదే మన పెద్దల తెలివితేటలు. పెద్దలు నెగిటివ్ ఎనర్జీ అన్నారు. సైన్స్ భాషలో అది స్ట్రెస్, అది అసహనం, అది మూడ్ డిస్టర్బెన్స్.
పేరు వేరు, కానీ ఫలితం ఒక్కటే. పాదరక్షలు తలకిందులు అయితే దేవుడు శిక్షిస్తాడా? కాదు. కానీ మన మనసు ప్రభావితం అవుతుంది, మన ఇంటి వాతావరణం మారుతుంది. అందుకే చిన్న తప్పు పెద్ద సమస్యగా మారుతుంది. ఇది అపశకునం కాదు, ఇది హెచ్చరిక. ఇప్పుడు మీకు అర్థమైందిగా, పాదరక్షలు సరిచేయటం భయంతో కాదు, బుద్ధితో చేయాల్సిన పని. ఈ వీడియోని చివరి వరకు చూశారంటే ఇందులో సమాచారం మీకు ఉపయోగపడిందని అర్థం. అలా అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోని మీ తోటి వాళ్ళతో షేర్ చేయండి. Thanks for watching. Jai Hind.